Hello guys, welcome to NM job official. Guys, నేను ఒక న్యూ నోటిఫికేషన్ అయితే మీ ముందరికి అయితే రావడం అయితే జరిగింది. అండ్ గైస్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ వాచ్ చేస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి గైస్. అండ్ మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కండి. అండ్ మన టెలిగ్రామ్ గ్రూప్ జాయిన్ అయిన వాళ్ళు, ఇంకా మన యూట్యూబ్ ఛానల్ జాయిన్ వాళ్ళు నోటిఫికేషన్స్ అన్ని ఆన్ చేసుకోండి గైస్. యూట్యూబ్లో అయితే బెల్ బటన్ ఉంటుంది, ఆన్ చేసుకోండి. అండ్ నోటిఫికేషన్స్ అనేది టెలిగ్రామ్లో ఆన్ చేసుకోండి గైస్. మీకు నోటిఫికేషన్స్ అనేవి అప్డేట్ టు డేట్ తెలుస్తుంటాయి. అండ్ ఈ రోజు నేను తెచ్చిన రిక్రూట్మెంట్ అనేది అయితే ఇండియన్ బ్యాంక్ నుంచి లోకల్ బ్యాంక్ ఆఫీసర్ని పోస్ట్ని అయితే రిక్రూట్మెంట్ చేస్తున్నారు గైస్. దాని గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ బటన్ అయితే ఆన్ చేసుకోండి గైస్. వీడియో అనేది అయితే ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను. అండ్ గైస్, ఇక్కడ చూడొచ్చు మీరు, Indian bank recruitment 2024 300 ఆఫీసర్స్ని అయితే వాళ్ళైతే సెలెక్ట్ చేస్తున్నారు గైస్. స్కేల్ 1 పే అనేది చేసి వాళ్ళు సెలెక్ట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ టోటల్ ఓవరాల్ ఇండియా వైజ్ అనేది అయితే వీళ్ళు రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు గైస్. ఇక్కడ మీకు అప్లికేషన్ స్టార్ట్ అయ్యేది వచ్చి 13th August నుంచి స్టార్ట్ అయ్యింది. అండ్ 2nd September వరకు అనేది అయితే వీళ్ళు ఈ రిక్రూట్మెంట్ అనేది అయితే చేస్తున్నారు. అప్లికేషన్స్ రిసీవ్ అనేది అయితే తీసుకుంటున్నారు 2nd September వరకు. అండ్ ఇక్కడ మీకు దీని గురించి అనేది అయితే నేను ఒక బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను చూడండి. ఆర్గనైజేషన్ నేమ్ వచ్చి Indian bank and category sector job sector వచ్చి central government job. And employee type వచ్చి రెగ్యులర్ బేసిస్. అండ్ ఇక్కడ టోటల్ వేకెన్సీస్ వచ్చి 300 local bank officers and in JMG scale 1 pay 1 post అనేది అయితే ఇక్కడ చెప్తున్నారు. అండ్ ఇక్కడ ఓవరాల్ ఇండియా అనేది అయితే వీళ్ళు రిక్రూట్మెంట్ చేస్తున్నారు గైస్. ఇక్కడ స్టార్ట్స్ వచ్చి 13th and last date వచ్చి 2nd September. And application అనేది అయితే ఆన్లైన్. అండ్ అఫీషియల్ వెబ్సైట్ వచ్చి ఇండియన్ బ్యాంక్ కెరియర్లో అయితే మీరు దీన్ని అయితే అప్లై చేసుకోవాలి గైస్. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ టోటల్ ఆల్ ఉంది కాబట్టి ఇక్కడ మీకు 5 స్టేట్స్ అనేది అయితే ఇక్కడ రిక్రూట్మెంట్ చేస్తుంది గైస్. దీనికోసం తమిళనాడు, పుదుచ్చేరి, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర అండ్ గుజరాత్ అనేది అయితే చేస్తుంది గైస్. ఇక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు కలిపి 50 పోస్ట్స్ అయితే ఉన్నాయి గైస్. అండ్ ఇక్కడ తమిళనాడులో అయితే 160 పోస్ట్స్ ఉన్నాయి. అండ్ కేరళలో అయితే 35 అండ్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే 50 ఉంది. అండ్ మహారాష్ట్ర 40, గుజరాత్ 15 అయితే ఉన్నాయి గైస్. టోటల్ 300 పోస్ట్స్ అయితే రిక్రూట్మెంట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఎనీ డిగ్రీ అనేది అయితే మీరు క్వాలిఫై అయ్యి ఉండాలి. అండ్ మీ ఎడ్యుకేషన్ యాజ్ ఎప్పుడు దాకా అయ్యి ఉండాలంటే మీరు 2024 జూలై 1వ తేదీకి అయితే మీ ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్ అయిపోయి ఉండాలి. అండ్ ఇక్కడ ఏజ్ లిమిట్ కూడా సేమ్ అట్లనే క్యాలిక్యులేట్ చేసుకోండి గైస్. మీ ఏజ్ అనేది అయితే 20 to 30 అనేది అయితే ఉండాలి. అండ్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది గైస్. యాజ్ పర్ ఇక్కడ మీరు చూడొచ్చు, 5 ఇయర్స్ వచ్చి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ అండ్ పీడబ్ల్యూబీడీ వాళ్ళకైతే జనరల్ వాళ్ళైతే 10 years guys. And SC ST వాళ్ళకైతే 15 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే 13 years as per government policies అనేది అయితే సర్వీస్ మ్యాన్ క్యాండిడేట్స్ వాళ్ళకైతే చేస్తున్నారు గైస్. అండ్ శాలరీ అనేది అయితే మీకు 48,480 రూపీస్ నుంచి స్టార్ట్ అవుద్ది. అండ్ 85,920 వరకు అనేది అయితే వేరీ అనేది అయితే అవుద్ది గైస్. ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ అనేది అయితే మీకు ఆన్లైన్ ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేస్తారు, దాని ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ రెండింటిని బేస్ చేసుకునేది అయితే మీకు ఇక్కడ ఈ జాబ్ అనేది అయితే ఇస్తున్నారు. అండ్ ఇక్కడ మీరు ఇంకోటి అప్లికేషన్ ఫీ అనేది అయితే గైస్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే లో ప్రైజే ఉంది. అండ్ ఇక్కడ చూడండి, అదర్ క్యాండిడేట్స్ కానివ్వండి, లేకపోతే ఓబీసీ, you're, EWS వాళ్ళకైతే 1000 రూపీస్ అనేది అయితే చాలా ఎక్కువే గైస్. కాకపోతే central government bank employee job కాబట్టి అప్లై చేయండి. అది కూడా మన స్టేట్లోనే కాబట్టి మనం ఈజీగానే దాన్ని క్యాచ్ చేయొచ్చు. అండ్ మీరు అప్లై చేయాలనుకుంటున్న వాళ్ళు 2 సెప్టెంబర్ లోపల అనేది అయితే అప్లై చేయాలి గైస్. దీని గురించి మీకు నోటిఫికేషన్ అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. అండ్ ఇది గైస్ ఇక్కడ ఈ నోటిఫికేషన్ అనేది అయితే చూడండి, recruitment of local bank officer 2024. And ఇందాక చెప్పిన పోస్ట్ ఈ డీటెయిల్స్ అవన్నీ ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు స్కేల్ పే అనేది అయితే ఎలా అయితే వీళ్ళు డివైడ్ చేస్తున్నారో. అండ్ 48,480 అనేది అయితే 2000 బై 7. అండ్ ఇక్కడ 62,480 వచ్చి 23,440, 23,000 2340 రూపీస్ అనేది అయితే వీళ్ళు డివైడెడ్ బై 2 చేస్తున్నారు. అండ్ అట్లానే ఇక్కడ స్కేల్ పే అనేది అయితే చేస్తున్నారు గైస్. అండ్ డిఏ, సిసిఏ అవన్నీ అయితే ఉన్నాయి అంటున్నాడు. Accommodation and few fare concessions, medical aid, hospitalization benefits, retirement benefits అనేది అయితే ఉన్నాయి అంటున్నాడు దీనికి. అండ్ మీకు దీనికి కావాల్సిన మోస్ట్ ఎలిజిబుల్ క్రైటీరియా అనేది అయితే ఇక్కడ చెప్తాను చూడండి. మీరు ఇండియన్ అయి ఉండాలి, లేకపోతే మీరు అదర్ స్టేట్స్, అదర్ కంట్రీస్ అంటే నేపాల్, భూటాన్ వాళ్ళు కూడా అయితే అప్లై చేసుకోవచ్చు దీనికి. అండ్ ఇక్కడ మీకు మినిమం ఏజ్, దీనికి కావాల్సిన డిగ్రీ క్వాలిఫికేషన్ అనేది అయితే మీకు డిగ్రీ అనేది అయితే కంప్లీట్ చేసి ఉండాలి ఏదో ఒకటి ఇన్స్టిట్యూషన్ కింద. అండ్ ఇక్కడ మీకు ఇందాక చెప్పిన డీటెయిల్స్ అనేది అయితే ఇక్కడ అన్నీ ఉన్నాయి గైస్. అండ్ నేనైతే ఇది స్కిప్ చేస్తున్నాను, మళ్ళీ చెప్పిందే చెప్తే మీకు చెప్పిందే చెప్తున్నాడు ఏంది అనిపిస్తుంది, అందుకే నేను దాన్ని అయితే స్కిప్ చేస్తున్నాను. అండ్ మీకు ఈ జాబ్ ఎలా అప్లై చేయాలి అండ్ మీకు ఏమైనా దీంట్లో ఇంపార్టెంట్ అయితే ఉంటే నేను దాని గురించి చూస్తున్నాను మీకు. అండ్ ఇక్కడ చూడండి గైస్, ఈ ఎగ్జామ్ సెలక్షన్ ప్రాసెస్ ఎగ్జామ్ అనేది అయితే మీకు రీజనింగ్, కంప్యూటర్ యాప్టిట్యూడ్ అనేది ఉంటుంది. 45 క్వశ్చన్స్, 60 మార్క్స్ అనేది అయితే మినిమం రావాలి మ్యాక్సిమము. అండ్ మీరు దీంట్లో మినిమం 50 మార్క్స్ పైన అయితే తెచ్చుకోవాలి గైస్. అండ్ ఇక్కడ జనరల్ ఎకనామికల్ బ్యాంకింగ్ అవేర్నెస్ వచ్చి 40 క్వశ్చన్స్ ఉంటాయి, 60 మార్క్స్ 40 మార్క్స్కి. అండ్ ఇక్కడ హిందీ, ఇంగ్లీష్లో అయితే పేపర్ ఉంటుంది గైస్. ఇంగ్లీష్ లాంగ్వేజ్ మాత్రం ఇంగ్లీష్లోనే ఉంటుంది. 35 క్వశ్చన్స్ 40 మార్క్స్కి. And total data analytic interpretation అనేది అయితే 35 క్వశ్చన్స్ ఉంటాయి అండ్ 60 మార్క్స్ గైస్. టోటల్ కలిపి 3 అవర్స్ ఎగ్జామ్. అండ్ ఇక్కడ టోటల్ క్వశ్చన్స్ వచ్చి 155 అండ్ మార్క్స్ వచ్చి 200కి. అండ్ ఇక్కడ ఇది Online written, online test followed by interview and short list application followed by interview అనేది అయితే ఇక్కడ చెప్తున్నారు గైస్. అండ్ ఇక్కడ మీకు penalty for wrong answers in test అనేది అయితే ఉంది గైస్. మీకు 0.25 అనేది అయితే వీళ్ళు కట్ చేస్తారు మీరు రాంగ్ ఆన్సర్స్ అనేది అయితే పెడితే. Cut off score will be tested అనేది అయితే ఇక్కడ చెప్తున్నారు. దాని తర్వాత మీకు ఇక్కడ ఇంటర్వ్యూకి అయితే 100 మార్క్స్ అనేది అయితే చెప్తున్నారు గైస్. అండ్ మీకు ఇక్కడ చూడండి, weightages for test and interview అనేది అయితే మీకు ఇక్కడ 80% వచ్చి మీకు ఎగ్జామ్ నుంచి తీసుకుంటారు గైస్. అండ్ 20% వచ్చి మీకు ఇంటర్వ్యూ నుంచి అయితే తీసుకుని 100% అయితే చేస్తున్నారు వీళ్ళు. అండ్ ఇక్కడ మీకు ఇంకో ఫైనల్ విషయం చెప్పేది ఏంటంటే గైస్, ఇక్కడ మీరు రెడీగా ఉంచుకోవాలి దీనికి ఫీజుకి అప్లై చేసే, అదే ఈ జాబ్కి అప్లై చేసేటప్పుడు అంటే మీ left hand impression and me hand writing declaration and me documents ఉంటాయి కదా, అవన్నీ స్కాన్ చేసి అయితే క్లారిటీగా అయితే పెట్టుకోవాలి గైస్. అంటే బ్లర్ లేకుండా అయితే మీరు దీన్ని అయితే పెట్టుకొని ఉండాలి. అండ్ ఇక్కడ మీకు చెప్పాను కదా, 2 సెప్టెంబర్ అయితే ఈ లాస్ట్ ఈ జాబ్కి. అండ్ మీకు ఈ జాబ్ ఎలా అప్లై చేయాలి ఏందనేది అయితే ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. అండ్ గైస్, నేను ఇందాక మీకు ఇచ్చిన లింక్లో అప్లై ఆన్లైన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక ఇలా రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది అయితే ఓపెన్ అవుద్ది. దాంట్లో మీరు క్లిక్ here new registration ఉంది కదా, దాని మీద క్లిక్ చేశారనుకోండి, మీకు మీ నేమ్స్ అవన్నీ డీటెయిల్స్ ఫిల్ చేసిన తర్వాత మీకు మొత్తం అయిన తర్వాత ఫోటో సిగ్నేచర్స్ ఇవ్వమంటుంది. దాని తర్వాత డీటెయిల్స్ అనేది అయితే ఇవ్వమంటారు. దాని తర్వాత ప్రివ్యూ అనేది అయితే చేయాలి. దాని తర్వాత అప్లోడ్ అండ్ పేమెంట్ అనేది అయితే మీరు చేయాలి గైస్. అండ్ గైస్, ఇక్కడ చూడండి, మీకు indianbank.in career అని కొడితే మీకు ఇలా ఒక పేజ్ అనేది అయితే ఓపెన్ అవుద్ది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తుంది కదా recruitment for of local bank officer అని. దాని మీద క్లిక్ చేస్తే మీకు registration here for new here new registration ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు ప్రొసీడ్ మీద కొట్టారనుకోండి, ఇక్కడ వస్తుంది. ఇందాక చెప్పాను కదా గైస్ మీకు here click here అని ఉంటుంది. దాని మీద బేసిక్ ఇన్ఫో, దాని తర్వాత photo signature and details previews and uploads and payment అయితే చేసి మీరు రిజిస్ట్రేషన్ అయితే చేయాలి. అండ్ ఇక్కడ లాస్ట్ డేట్ అనేది అయితే సెప్టెంబర్ వరకే ఇక్కడ. అండ్ మీకు గైస్ ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను గైస్. ఇక్కడ 22 పోస్టర్స్ వచ్చి జనరల్గా అనేది అయితే వీళ్ళు సెక్టరైట్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ మీరు ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ప్రతి ఒక్క క్యాస్ట్ వాళ్ళకి అయితే జాబ్స్ అనేది అయితే ఇస్తున్నారు గైస్. అండ్ మీకు అనేది అయితే ఇది చాలా యూస్ఫుల్ అవుద్ది. And thank you guys watching our channel and our videos.